Thank you అండి. అందరికీ నమస్కారం. Thank you so much for inviting me here అండి. సో ఈ సినిమాకి నాకు టూ మెయిన్ ఇంట్రెస్ట్ అండి. ఒకటి ఇది మా అర్చన అండ్ సాహు గారి production, so I couldn't have missed it. And ఇంకోటి ఏంటంటే నా most favourite genre is horror, so it's my personal interest. భయం వేస్తుంది.
నేను పెంచుకుంటున్నాను, మీరేం భయపడద్దు. ఏయ్ జాओ ఉధర్ జాకే కేలా కాओ, జాओ జాओ. ఓకేనండి, మీరు మాట్లాడండి.
Thank you అండి.
నీకు దురద వస్తే నేనేం చేయను.
Wow, what a fabulous trailer! అసలు మైండ్ బ్లోయింగ్గా ఉందండి. And Kaushik, you have shown some intense visuals. It's fantastic. And a cute హ్యూమర్తో టచ్తో ఇస్తూ you made it much more interesting. And Kishkindhapuri అనే టైటిల్తోనే మనల్ని ఒక సూపర్ న్యాచురల్ వరల్డ్లోకి ఈజీగా ఆడియన్స్ అందరిని తీసుకెళ్ళిపోయారు. So that is a fabulous selection of title. And of course, Sai Srinivas and Anupama, you've given your best. I can already tell you've scared people so much, and he was scary without being that supernatural self. With your performance, you've done your best. And can't wait. Of course, the visuals and the music was fantastic. And can't wait to watch this film. And my very, very best to the cast and crew. And ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Because shine screens నుంచి ఏ సినిమా వచ్చినా please be assured that you will get the best production values. So thank you so much. Thank you so much.
Sushmita గారు, మీకేంటంటే భయం తెలుసుకోవాలనుంది మాకు. What are you scared of? Is there anything that you're scared of? Generally మన ఆడవాళ్ళకి పెద్ద భయాలు ఏముండవు.
ఉండవండి.
ఉండవు.
సారీ, మనం భయపెట్టడం తప్ప భయపడడం అని ఉండదు. సారీ.
అలాగే నాన్నగారికి అమ్మ అంటే చిన్న భయం ఏమైనా ఉంటుందంటారా?
ఇవాళే ఆ చిన్న షూట్లో ఒకటి జరిగింది. సాంగ్ షూట్ చేస్తున్నాము మన శంకర్ వరప్రసాద్ సినిమాకి. మా అమ్మ వచ్చారు ఇవాళ షూట్కి స్పెషల్గా. సో ఇప్పుడు దాకా బాగానే చేస్తున్నారు డాడు. సడన్గా ఆవిడ వచ్చి కూర్చునేసరికి స్టెప్ కొంచెం అటు ఇటు అవ్వడం, స్టెప్ మర్చిపోవడం ఇవన్నీ జరిగినాయి. So I think she has an effect on him surely.
ఎంత మెగాస్టార్ గారైనా భార్య అడుగు పెట్టేసరికల్లా effect of wife.
ఖచ్చితంగా in front of wife everybody.
Thank you, thank you so much Sushmita గారు, thank you very much.
Thank you, thank you so much అండి. All the best to everybody.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.